హలో, చైనాలో మంచి పాపులర్ వంట అన్నమాట ఇది. వీళ్ళు ఎలా వండుతారు, ఎన్ని వంటకాలు కలిపి వండుతారు అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. మీరు పూర్తిగా వీడియో కంప్లీట్గా చూడండి, ఓకేనా? వీళ్ళేంది నేను చెప్పేలోపు వీళ్ళు వంట కంప్లీట్ చేసినారే. దాన్ని బాగా ఉడికించేసి పీసులు పీసులు కట్ చేసేస్తున్నారు. వావ్, what ఇన్ని వెజిటబుల్స్. మళ్ళీ ఏం చేస్తున్నారమ్మా? అయ్యో అయ్యో అయ్యో. ఓకే, ముక్కలన్నీ కోసేసినారు. ఉప్పు, ఆహా, ఓకే, కూర తయారీ. Don't miss it, ఇక్కడ మిస్ చేయొద్దండి వీడియో ఎండింగ్ వరకు చూడండి. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, లైటింగ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, it's okay, adjust చేసుకోండి. ఓ మనం చెప్పేలోపే చికెన్ అంతా వేసారు, మసాలా అంతా వేసేసినారు. వాటర్. ఓ ఎంతమందికి వండుతున్నావమ్మా మేడం? వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం, వదిలేదు లేదు ఎండింగ్ వరకు. పూర్తి వీడియో చూసేవాళ్ళు ట్రై చేయండి. ఓకే, ఇది ఏంటిది? ఓకే, వెజిటబుల్స్ అన్నీ, అదేదో మటనే అనుకుంటా, వెజిటబుల్స్ అన్నీ వేసేసారు దాని మీద. మంచి హెల్తీగా కూడా ఉంటుంది, ఎందుకంటే వెజిటబుల్స్ అన్నీ వేస్తున్నారు కాబట్టి. ఏమంటారు? వావ్, హ్యా హ్యా అక్కాయ్ ఇంకేం వేస్తావు అక్కాయ్? ఓ my God, అందులో ముక్కలేడని మళ్ళీ వేడి వేడిది ప్లాస్టిక్ డబ్బాలోకి వేస్తున్నారు. అందులో ముక్కలు కావాలంటే వేరుకోవాల్సిందే. ఈ చైనాలో మంచి పాపులర్ ఫుడ్ అనమాట. వీళ్ళు ప్రిపేర్ చేసి అమ్ముతున్నారు. వీడియో మొత్తం చూశారు కదా, వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Okay, thank you guys. Next వీడియోతో కలుద్దాం.